Bapatla లో ఆందోళన అనంతరం మత్స్యకారులు కలెక్టర్ను కలిశారు. కలెక్టరేట్కు వచ్చిన మత్స్యకారులతో కలెక్టర్ వినోద్ కుమార్ మాట్లాడారు. సమస్య పరిశీలించి త్వరలో పరిష్కారం చూపుతామని భరోసా ఇచ్చారు. ఆందోళన విరమించాలని కలెక్టర్ కోరారు. అయినప్పటికీ మత్స్యకారులు సంతృప్తి చెందకపోవడంతో ప్రతిష్టంభన కొనసాగుతోంది.
పొద్దున నా దృష్టికి వచ్చిన వెంటనే దురదృష్టవశాత్తు మేము రేపల్లెలో మీకు తెలుసు కృష్ణ ఆ, వరద ఆ, ఆ నేపథ్యంలో అక్కడ ఉన్నాము. తొందరగా కొన్ని ప్రోగ్రామ్స్ కూడా ఉంటే దాన్ని క్యాన్సిల్ చేసుకుని ఇక్కడికి రావాల్సి వచ్చింది. జిఎస్టి కార్యక్రమాన్ని ఉండేవి. మీరు మాకు ఇంపార్టెంట్. మొట్టమొదటిగా అది మీకు తెలియజేస్తున్నాను. మత్స్యకారులు వాళ్ళు వాళ్ళ వృత్తిపరంగా వాళ్ళు చేస్తా ఉన్నటువంటి జీవనోపాధి మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా కారణం వలన సర్వేకి తర్వాత వాయిదా వేసుకోవడం పర్లేదు. ఇప్పుడు ఆ పనిని ముమ్మరంగా ముందుకు తీసుకెళ్లి దీన్ని రిజాల్వ్ చేద్దాం. ఇందులో అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఆ లేనివి ఊహించుకొని దయచేసి అట్లాంటివి ఏది కూడా ఎవరు కూడా నమ్మవద్దు. నేరుగా ఎవరున్నా మా దృష్టికి తీసుకురావచ్చు. ప్రతి సోమవారం, ఈ సోమవారమే ఒక ముగ్గురు వచ్చి మా దృష్టికి తీసుకొచ్చారు. ఆల్రెడీ ఇప్పుడు ఒక రెండు రోజులు కూడా కాలేదు. సో మా దృష్టికి ఇప్పుడు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా దీన్ని మనం పరిష్కారం చేస్తాము అని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. పొద్దున నా దృష్టికి వచ్చిన వెంటనే దురదృష్టవశాత్తు మేము రేపల్లెలో మీకు తెలుసు కృష్ణ ఆ, వరద ఆ, ఆ నేపథ్యంలో అక్కడ ఉన్నాము. తొందరగా కొన్ని ప్రోగ్రామ్స్ కూడా ఉంటే దాన్ని క్యాన్సిల్ చేసుకుని ఇక్కడికి రావాల్సి వచ్చింది. జిఎస్టి కార్యక్రమాన్ని ఉండేవి. మీరు మాకు ఇంపార్టెంట్. మొట్టమొదటిగా అది మీకు తెలియజేస్తున్నాను. మత్స్యకారులు వాళ్ళు వాళ్ళ వృత్తిపరంగా వాళ్ళు చేస్తా ఉన్నటువంటి.